అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే మరింత సమాచారం కోసం, మరిన్ని పథకాల కోసం ఇప్పుడే ఎదురుగా మీకు వీడియో కింద ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే దాని పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది కదా, పక్కనే గంట, ఆ గంటను నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఏఎల్ఎల్ ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ఆయన ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటువంటి సమయం అయితే వచ్చింది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలు పెట్టబోతోంది. ఇక ఎందుకు అంటే ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సి ఉంది. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా రెండు సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. అయినా ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని ప్రారంభించకపోవడంతో మహిళలు తీవ్రంగా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఆర్థిక సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం ప్రభుత్వ లెక్క ప్రకారం ఈ నా ఈ మార్చి ముప్పై ఒకటితో ఈ సంవత్సరం అనేది ముగుస్తుంది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పథకాల విడుదలకు ప్రభుత్వం అయితే డబ్బులు అనేది కేటాయించబోతోంది. ఈ డబ్బులలో భాగంగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. మరి ఈ పథకాన్ని దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా మహిళలకు అందించాల్సి ఉందన్నమాట ప్రభుత్వ లెక్క ప్రకారం ఇప్పటికీ. అంటే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల మహిళలు కూడా ఈ పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇందులో భాగంగా మహిళలందరికీ కూడా కనీసం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి ప్రతి మహిళ కూడా. అలాగే ఖచ్చితంగా మనకు కొన్ని రకాల ప్రూఫ్స్ను కూడా కలిగి ఉండాలి. అలాగే కొన్ని పనులను కూడా పూర్తి చేసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను అందించబోతుంది. ఇక ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబరు, ఇవి నాలుగు కూడా మీకు తప్పనిసరిగా ఉండాలి. ఇవి నాలుగు ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందలేరు. కాబట్టి ఈ నాలుగు కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ నాలుగు రెడీగా పెట్టుకుని మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ అయితే చేపట్టబోతుంది. ఇక అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడతారు ఈ వారంలోనే. ఆ బడ్జెట్ లో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులను ప్రభుత్వం అయితే కేటాయించబోతోంది. మరి ఈ ప్రూఫ్స్ ఉన్నంత మాత్రాన మీకు అర్హత ఉన్నట్టు, అంటే అప్లై చేసుకోవడానికి ప్రాథమిక అర్హత అన్నమాట ఇది. మరి అనర్హతలు కూడా ఉన్నాయి. ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు అప్లై చేసుకున్నా కానీ ఈ పథకం అనేది మీకు రాదనమాట. మరి ఏ అనర్హతలు అనేది నేను చెప్తాను. దానికంటే ముందు రేషన్ కార్డుకు సంబంధించి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి, గుర్తుపెట్టుకోండి. ప్రతి మహిళ కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలి. ఎలా ఈకేవైసీ చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లేదా నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీని మీరు పూర్తి చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక రెండవది చూసుకుంటే ఆధార్ కార్డు ఉన్నటువంటి మహిళలు అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి. ఖచ్చితంగా ఇది మీరు తప్పనిసరిగా చేయాల్సినటువంటి పని. ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో ఆధార్ కార్డు కలిగినటువంటి వారు ఖచ్చితంగా మీరు ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోండి, అంటే వేలి ముద్రలు అప్డేట్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అనేది లేకుండా ఉంటే ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి. ఈ రెండు కూడా ప్రస్తుతానికి మీరు పూర్తి చేయండి. ఇక మూడో చూస్తే బ్యాంక్ అకౌంట్, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది ఏ అకౌంట్ అయినా పర్వాలేదు. ఆ అకౌంట్కు ఖచ్చితంగా ఆధార్ కార్డు నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అలాగే ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు వేసినప్పుడు మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ అనేది తప్పనిసరిగా మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఇవి మూడు కూడా మీరు మర్చిపోవద్దు. ఈ మూడు ఉంటేనే మీకు ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులైతే కనుక ప్రభుత్వం డబ్బులు వేసిన వెంటనే మీ అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఈ అప్డేట్స్ ను మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క విషయాన్ని స్పష్టం చేసింది. ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాళ్లే. ఇక అనర్హతలను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యంగా అనర్హతలను కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఆరు దశల వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అంటే ఆరు దశల వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం మీకు చెక్ చేస్తుంది అనమాట. మరి ఆరు దశల వెరిఫికేషన్ లో భాగంగా ప్రభుత్వం మీకు ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చెప్తుంది. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు. అలాగే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. దీంతో పాటుగా పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. ఇక రైతులకైతే గనక మెట్ట మాగాని భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఈ ఆరు దశల వెరిఫికేషన్ ను కూడా ప్రభుత్వం చెక్ చేస్తుంది. దీనినే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన గత పథకాలన్నింటికీ కూడా ఈ ప్రూఫ్స్ అర్హతలతో పాటు ఈ అనర్హతలను కూడా చెక్ చేస్తుంది ప్రభుత్వం. వీటిల్లో ఏ ఒక్క అనర్హత ఉన్నా కానీ మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మీకు పద్దెనిమిది వేల రూపాయలను ప్రభుత్వం అయితే ఇవ్వదన్నమాట. గుర్తుపెట్టుకోవాలి ప్రతి మహిళ కూడా ఇక్కడ. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ అసెంబ్లీలో ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించి ఈ మార్చి నెల నుంచి కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి తద్వారా మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి అర్హతలు అనర్హతలను ఒకసారి చెక్ చేసుకుని ration card, Aadhaar card, bank ఖాతా, ఫోన్ నెంబర్ అనేది సిద్ధంగా పెట్టుకుని ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. అప్లై చేసుకుంటే